పానగల్లోని శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో తృతీయ వార్షికోత్సవాలు వైభవంగా జరిగాయి. చివరి రోజు శనివారం స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. నల్గొండ పట్టణం పానగల్ శివారులోని శ్రీ శంకర గోశాల ఆవరణలో ఉన్న శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహస్వామివారి మందిరం మూడవ వార్షికోత్సవాలు 3 రోజుల పాటు ఘనంగా జరిగాయి. పూజలు, హోమాలతో పాటు చివరి రోజు శనివారం స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి పులకించిపోయారు. ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది సైతం వార్షికోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఘనంగా నిర్వహించామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ పూజా కార్యక్రమాలలో are Srinivas, Bhaskar Reddy, Nagaraju, Giri, B Srinivas, అర్చకులు ఫణీంద్ర శర్మ, బ్రహ్మ వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓం త్రయస్త్రింశత్తంతవో స్వాగతం సుస్వాగతం సమర్పయామి. కళ్యాణ మహోత్సవంలో భాగంగా వారిద్దరికీ కూడా కంకణ ధారణ చేస్తున్నారు. విశ్వశాంత్యర్థం, ఈ విశ్వమంతా బాగుండడానికై ఆ భగవంతుడికి మనము కంకణ ధారణ చేస్తామన్నమాట. అటువంటి కంకణానికి అలాగే యజ్ఞోపవీతము ధీమహి
లక్ష్మీ ప్రచోదయాత్.
వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్టాయ ధీమహి
తన్నో నరసింహ ప్రచోదయాత్.
శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నారసింహ పరబ్రహ్మణే నమః. స్వాగతం సుస్వాగతం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్. ఆయుష్యమగ్రయం ప్రథమింద్రభుభ్రం యజ్ఞోపవీతం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. లక్ష్మీ నారసింహ గోవింద, లక్ష్మీ నారసింహ గోవింద, లక్ష్మీ నారసింహ గోవింద.
యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
శ్రీ శంకర గోశాలలో తృతీయ వార్షికోత్సవమునకు 3 రోజులు దిగ్విజయంగా ఇక్కడ ప్రోగ్రామ్స్ జరిగినాయి. ఇట్టి ప్రోగ్రాంలకు భక్తులు అందరూ పాల్గొనడం జరిగింది. చివరి రోజుగా ఈరోజు లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం చేయడం జరిగినది. కళ్యాణానికి భక్తులు ఇతోధికంగా పాల్గొన్నారు. నల్లగొండ పట్టణంలోని భక్తులందరికీ తెలియజేయనది, ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి గోమాతలు ఉంటారు కాబట్టి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే ఆ గోమాత లక్ష్మీనరసింహస్వామి కృపకు పాత్రులు అవుతారని కోరుచున్నాను.
శ్రీశంకర గోశాల పానగల్ నందు గత 3 రోజుల నుంచి శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి వారి తృతీయ వార్షిక ఉత్సవములు జరుగుతున్నవి. ఇట్టి వార్షికోత్సవములు అద్భుతంగా స్వామి అనుగ్రహంతో, ఇక్కడ క్రతువు చేసిన బ్రహ్మగారి అనుగ్రహంతో, మా అర్చక స్వామి అనుగ్రహంతో, భక్తుల అనుగ్రహంతో, గోమాతల అనుగ్రహంతో చాలా చక్కగా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఇది గోశాల అందరూ సందర్శించి ఈ గోశాలను ఒకసారి చూస్తే మీరు తప్పకుండా ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా అన్ని రకాల విషయాలు, అంటే ఇక్కడ స్ఫటికలింగం ఉంటుంది, గోమాతలు ఇక్కడ ఒక 40 గోవులు ఉంటాయి, ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహ స్వామి వారు ఉంటారు. ఇది శివ శైవ క్షేత్రమా నారాయణ స్వరూపం వంటి ప్రహ్లాద నరసింహస్వామి వంటి క్షేత్రంగా విరాజిల్లుతుంది. కావున అందరూ ఈ క్షేత్రం దర్శించండి. ఒకసారి ఇక్కడ చూస్తే మీరు స్వామి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని స్వామి అనుగ్రహం పొందగలరని మనవి.
నల్గొండ జిల్లాలో పానగల్ గ్రామంలో శ్రీ శంకర గోశాల అనేటువంటి నామకంతో 3 సంవత్సరాల క్రితము లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క విగ్రహ స్థాపన చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరము కూడా వార్షిక బ్రహ్మోత్సవాలని బ్రహ్మాండంగా కని విని ఎరగని రీతిలో నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరము కూడా చక్కగా వేద పండితుల సమక్షంలో భగవద్బంధువులతోని ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేసుకున్నాం. మరి మొదటి రోజు గణపతి పూజతో ప్రారంభం చేసి రెండవ రోజు స్వామివారికి సంబంధించినటువంటి సుదర్శన నారసింహ హవనములు, నవగ్రహ హవనములు, లక్ష్మీ గణపతి హవనములు ఇలా అనేక కార్యక్రమాలు కూడా చేస్తూ ఇవాళ మూడవ రోజు స్వామివారికి చక్కగా అన్ని కలశాలతోని మహాకుంభాభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. మనందరికీ తెలిసిందే, దేవాలయం బాగుంటే ఆ గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే ప్రజలంతా బాగుంటారు. మరి ఆ విధంగా ఈ గ్రామము ఈ ప్రజలంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పి ఇక్కడ ఈ నరసింహస్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం కూడా ఇంతకుముందు చేసుకున్నాము. మరి ఆ కళ్యాణంతో ఈ బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా ముగిశాయి. వచ్చినటువంటి బంధుమిత్రులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మరి అనేకమైనటువంటి భక్తులు కూడా ఇంకా ఎవరైతే ఈ దేవాలయాన్ని చూడలేదో ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇది చూడదగినటువంటి ప్రదేశం, ఇక్కడికి వస్తే ఒక ఆహ్లాదకరముగా ఉంటుంది. మనం చాలా దేవాలయాలకు వెళ్తూ ఉంటాం, కానీ ఈ దేవాలయం ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఇక్కడ చక్కగా గోమాతలు, ఆ నరసింహస్వామి ఆ గోమాతల మధ్యలో ఉంటాడు. మనము ఆ ప్రదక్షిణం చేస్తూ ఉంటే అటు గోమాతలకు ఇటు నరసింహస్వామికి కూడా ప్రదక్షిణం పూర్తవుతుంది. ఒక ప్రశాంతమైనటువంటి మనకి ప్రశాంతత దొరుకుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి విచ్చేసి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొని మీ యొక్క కోరికలు తీర్చుకొని స్వామి అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తున్నాం.
శ్రీ శంకర గోశాల ఆధ్యాత్మిక క్షేత్రం స్థాపించి 11 సంవత్సరాలు పూర్తయింది. 3 సంవత్సరాల క్రితం శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారు హరిహరపుర క్షేత్రం పీఠాధిపతి వారు విగ్రహదాతలుగా ఉండి వారి ద్వారా వచ్చిన విగ్రహాన్ని శంకర గోశాలలో ప్రతిష్ఠించి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తృతీయ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలుగా 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి వందలాదిగా భక్తులు పానగల్ అలాగే పరిసర నల్గొండ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు విచ్చేయడం జరిగింది. అత్యంత వైభవంగా ఇంతకుముందు బ్రహ్మగారు చెప్పినట్టుగా గణపతి పూజతో ప్రారంభమై, గోపూజతో ప్రారంభమై చివరికి శాంతి కళ్యాణంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగిశాయి. శంకర గోశాల ఆధ్యాత్మిక క్షేత్రం నిజంగా చూడదగినటువంటి క్షేత్రం. ఆధ్యాత్మిక చింతన ఉన్నవాళ్ళు, భక్తి భావన ఉన్నవాళ్ళు తప్పనిసరిగా దర్శించాల్సినటువంటి ప్రదేశం ఏదైనా ఉందంటే అది పానగల్లో ఉన్నటువంటి శంకర గోశాల మాత్రమే. ఇందులో ఎలాంటి అతిశయం లేదు. ఇక్కడికి రాగానే మనసు చాలా ఆహ్లాదకరంగా మనసుకు అనిపిస్తుంది. పచ్చికపరిచి ఉంటుంది. ధ్యాన కుటీరం ఒకటి ఉంటుంది. దాంట్లో ధ్యాన స్ఫటికలింగేశ్వర స్వామి ఉంటారు కామాక్షి సమేతంగా. 40 గోవులు ఉంటాయి. 40 గోవుల మధ్యలో ప్రహ్లాద వరదులు లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. దేవాలయం చుట్టూ దశావతారాలు, అలాగే దేవాలయకు ఉత్తర ప్రాంగణంలో కామధేనువు, పరమశివుడు, హనుమంతుడు, దత్తాత్రేయుడు, వ్యాస మహర్షి ఇలా అనేక రకాలైనటువంటి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. దేవాలయ గోడల మీద భాగవత ఘట్టాలు కూడా చిత్రించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి భాగవత పారాయణం చేసినటువంటి అనుభూతి కూడా కలుగుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళంతా, భక్తిపరులంతా కూడా తప్పనిసరిగా ఈ క్షేత్రాన్ని దర్శించి ఆ ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహస్వామి, కామాక్షి సమేత ధ్యాన స్ఫటికలింగేశ్వర స్వామి, గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తున్నాను.